అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్ సయ్యిదినా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మదిన్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకులారా, కారుణ్య వర్షిణి రమదాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. దైవ భీతి పరుల నివాసం స్వర్గం. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సెలవిచ్చారు, ఇదా దఖల రమదాన్ ఫుతిహత్ అబ్వాబుల్ జన్న. Ramazan మాసం ప్రవేశించగానే స్వర్గపు తలుపులు తెరుచుకోబడతాయి, ఏ ఒక్క తలుపుని మూసివేయడం జరగదు అని. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన యొక్క ఈ మాట యొక్క వెలుగులో మనం గమనించినట్లయితే స్వర్గానికి ఎవరు అర్హులవుతారంటే తక్కువ పరులు స్వర్గానికి అర్హులవుతారు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు, వసీకల్లదీన తఖూ ఇలల్ జన్నతి జుమరా. తక్వా పరుల్ని వర్గాలుగు వర్గాలుగా, బృందాలు బృందాలుగా స్వర్గం వైపునకు తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చిన మాట, అఅదత్తు లి ఇబాదియ స్సాలిహీన మాలా ఐనున్ రాత్ వలా ఉదునున్ సమియత్ వలా ఖతర అలా ఖల్బి బషర్. నేను సజ్జనులైన నా దాసుల కోసం ఎట్టి స్వర్గాన్ని నేను సిద్ధపరిచి ఉంచాను అంటే ఆ స్వర్గాన్ని ఏ కన్ను కనలేదు, మరే వీను దాని గురించి వినలేదు, మరే యొక్క మానవ హృదయంపై సైతం దాని తాలూకు యొక్క ఆలోచన కూడా మెదలలేదు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. అలాంటి మహోత్తరమైన స్వర్గంలో ప్రవేశించే యొక్క తొలి వర్గం ఎలా ఉంటుంది, తొలి బృందం ఎలా ఉంటుంది అంటే పుణ్యమి చంద్రుని వలె వారి యొక్క ముఖాలు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాయి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఆ తర్వాత ప్రవేశించే యొక్క బృందం ఎలా ఉంటుంది అంటే ఆకాశములో ఉన్న అత్యంత ప్రకాశమానమైన నక్షత్రం వలె అవి వెలిగిపోతూ ఉంటాయని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. స్వర్గం స్వర్గం అనేది సుఖాల నికేతనం. అందులో మనిషి అలసటకు గురి కావడం కానీ, ఆకలి దాహాలు అతనికి వెయ్యడం కానీ, మలమూత్రాలు అలాగే చెమట అనేది వెలువడ్డం కానీ ఇవేమీ జరగవు. అతని యొక్క శరీరం నుండి కస్తూరి సువాసన కన్నా బ్రహ్మాండమైన సువాసన వెలువడుతూ ఉంది ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక స్వర్గ యొక్క వాసుల లక్షణాలు ఏవైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో పేర్కొన్నారో ఆ లక్షణాల్ని పుణికిపుచ్చుకొని మనం దువాలు చేయడంతో పాటు, దాన ధర్మాలు చేయడంతో పాటు, తల్లిదండ్రుల సేవ చేసుకోవడం ఇత్యాది యొక్క సత్కర్మలు చేసి స్వర్గాన్ని మన సొంత మనం చేసుకోవాల్సి ఉంది. చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.